నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ అజయ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
అధిక వర్షాలకు మాచర్ల చుట్టుపక్కల ప్రాంతాల వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో వరద పరిస్థితిని ఆదివారం మాచర్ల తహసీల్దార్ జియాహుక్, మున్సిపల్ కమీషనర్ నాగేశ్వరరావు, ఇతర అధికారులు కలిసి పరిశీలించారు. వాగుల పైనుంచి ప్రవాహ వేగానికి కొట్టుకు వస్తున్న చెట్లు, చెత్త వంతెన కానాలకు అడ్డుపడి నీటి ప్రవాహం ఆగిపోకుండా జేసీబీతో వాటిని తొలగిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆదివారం సాయంత్రానికి వరద ఉధృతి కొంత తగ్గుముఖం పట్టింది. ఆదివారం రాత్రికి తిరిగి వర్షం పడితే వాగు ఇంకా ఉధృతిగా ప్రవహించే అవకాశం ఉన్నందున వాగు పరిసర ప్రాంతాల్లో నివాసం ఉండే వారిని అప్రమత్తం చేస్తున్నట్లు తెలిపారు. ఆదివారం ఉదయం వరకు 14.1 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు అయినట్లు అధికారులు తెలిపారు. వీరి వెంట ఆర్ఐ శ్రీనివాసరావు, ఎలక్షన్ డిటి భాషా సిబ్బంది ఉన్నారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.